Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈరోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. దేవుని ప్రజలకి దేవుని రక్తము ద్వారా ఒక నిరీక్షణ అనేది ఉన్నది. ఎందుకంటే ఒకప్పుడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ప్రజలకి మనం పరాయి దేశంలో ఉన్నాం కదా, మన ప్రజలు కాని వారి మధ్యలో ఉండి అన్యాయానికి గురవుతా ఉన్నాం, ఇది సమంజసమే అని అనుకున్నారు. కానీ సొంత దేశంలోనే మన అనుకునేటువంటి ప్రజలే ఇప్పుడు ఐగుప్తీయులలాగా సొంత ప్రజలకు ఏం చేస్తూ ఉన్నారంటే తోటి వారికి అక్రమానికి, అన్యాయానికి, వాళ్ళకి కీడు చేయటానికి ఏమాత్రం కూడా ఆలోచన చేయకుండా మితి మీరిపోతూ ఉన్నారు, హెచ్చు మీరిపోతూ ఉన్నారు. ఐగుప్తులో ఉన్నటువంటి వాళ్ళ గురించి ఆలోచన చేస్తే వాళ్ళు వాళ్ళ ప్రజలు కాదు కదా, ఇశ్రాయేలీయులు అనేటువంటి వాళ్ళు వేరే దేశపు వాళ్ళు, మా దేశం కాదుగా, కాబట్టి మేము ఏ ఆట అయినా ఆడతాం, మా వాళ్ళు కాదు ఏ ఆట అయినా ఆడతాం అని ఐగుప్తీయులు ఆ కుయుక్తిగా, వంకరగా, అడ్డదిడ్డంగా దేవుని ప్రజలకి చేయకూడని పనులు చేశారు. ఆ మనుషులు అనేటువంటి ఆలోచన మర్చిపోయి కఠినంగా ప్రవర్తించారు. ఇప్పుడు అదే పరిస్థితి సొంత ప్రజల మధ్యలో ఎదురైతా ఉంది. క్రీస్తుని నమ్ముకున్నా అంతే ఉంది, ఆ క్షమించాలి, క్రీస్తుని నమ్ముకున్నా కాదు, క్రీస్తుని నమ్ముకోకపోయినా అంతే ఉంది. ఆమేన్. ఎందుకంటే ఆ క్రీస్తుని నమ్ముకున్నటువంటి వారికి ఒక నిరీక్షణ ఉంటుంది, దేవుడు మనకి ఆ కాపుదలిస్తాడు అనేటువంటి ఆశ ఉంటుంది. నమ్ముకున్నటువంటి వారి పరిస్థితి సొంత ప్రజల మధ్యలోనే సొంత ప్రజల మధ్యలోనే అన్యాయము, అక్రమము, దోపిడీకి గురవుతా ఉన్నటువంటి వారి పరిస్థితి ఉంది. ఆ బాధాకరం కదా. వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళు అయితే మనోళ్ళు కాదు కదా అని చెప్పినాను ఆ ఈపుల మీదకి ఎగిరి తోకొచ్చు, వాళ్ళు ఈపుల మీద ఎగిరి తోకొచ్చు. కానీ మన దేశంలో మన తోటి వాళ్ళు, మన ప్రజలు అనేటువంటి వారికి ఈ రకంగా అక్రమానికి తెగబడితే, అన్యాయానికి తెగబడితే ఆ ప్రజల గతి ఏంది, ఆ ప్రజల పరిస్థితి ఏంది, ఆలోచన చేయండి.
ఒక వాక్యాన్ని చదివి వినిపిస్తా. తర్వాత క్రీస్తుకి బయట ఉన్నటువంటి వాళ్ళు క్రీస్తులోనికి వచ్చినట్లయితే ఆ అన్యాయము నుంచి, ఆ అక్రమం నుంచి, ఆ అన్యాయము ఆ అక్రమం నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే క్రీస్తు తన ప్రజలని, క్రీస్తు రాకముందు దేవుడు తన ప్రజలని ఆ కబంధ హస్తాల నుంచి విడిపించినట్టు రాయబడ్డది. ఇప్పుడు క్రీస్తు వద్దకు వచ్చినటువంటి వారికి అదే కాపుదలని ఇస్తా అని దేవుడు చెప్తా ఉన్నాడు. క్రీస్తు వాక్యము సెలవిస్తా ఉంది. లేఖనాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పన్నెండవ వచనం. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. యేసు ప్రభు వారు ఊరి చివర శ్రమ పడతా ఉండు. యేసు ప్రభు వారు ఊరి చివర శ్రమ పడతా ఉండు. ఆయన ప్రజల గురించే కాకుండా లేఖనం చెప్తా ఉన్నది ప్రజల కొరకు అని. ప్రజల కొరకు అంటే ఆ క్రీస్తు సొంత రక్తాన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వారిని కాపాడటం కొరకు ఊరి చివర ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే కష్టపడతా ఉండు, శ్రమ పడతా ఉండు, ప్రాణము పెట్టేంతగా శ్రమపడి ప్రాణం పెట్టిండు. ఎందుకు పెట్టిండంటే ప్రాణాన్ని ఎవడైతే గుప్పెట్లో పెట్టుకొని న్యాయం అనేది మర్చిపోయి, తన మన అనేది మర్చిపోయి, చివరికి మనిషిని అనేటువంటి కనీస జ్ఞానం మర్చిపోయి, ఇంగిత జ్ఞానం అంటారు చూడండి, అది మర్చిపోయి ప్రవర్తిస్తారో వాళ్ళ యొక్క కబంధ హస్తాలలో ఉన్న వారిని విడిపించటము కొరకు క్రీస్తు ఊరి చివర ఊరి చివర ప్రాణం పెడతా ఉన్నాడు. ఎందుకంటే వెలుపట ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, క్రీస్తుకు వెలుపట ఎవరైతే ఉన్నారో, ఇందాక చెప్పుకున్నాం కదా, క్రీస్తుని ఎరిగినటువంటి వాళ్ళు, యేసు ప్రభు గురించి తెలియనటువంటి వారు ఎవడి చేతిలో చిక్కుకొని న్యాయము కొరకు రక్షణ కొరకు కనిపెట్టుకొని ఉన్నాడో అట్టి వారిని విడిపించుటకు ఈయన ఊరి చివర ప్రాణం పెడతా ఉన్నాడు, కాపాడతాడు. ఎవరి చేతిలో ఎవరి ప్రాణము ఉన్నదో ఆ ప్రాణాలను విడిపించటము కొరకు ఆయన ప్రాణం పెడతా ఉన్నాడు. నమ్మితే దేవునికి స్తోత్రం. నమ్మాల, ఆయన ప్రాణం పెట్టింది ఎవరి కొరకంటే తన ప్రజలతో పాటుగా, తన ప్రజలు కాని ఈ చిక్కుకుపోయినటువంటి వాళ్ళు ఉన్నారుగా వారి కొరకు. ఆమేన్. ఆలోచన చేస్తే ఆయన ఎవరో మనకు తెలియదు, మన మనిషి కాదు, మన దేశం కాదు, మన ఊరు కాదు, మన వాడ కాదు, మన ఇల్లు కాదు. అక్కడెక్కడో ఉన్నటువంటి ఆయన ఈ చిక్కుకుపోయినటువంటి వారిని కాపాడుతా అని చెప్తుండు. అందులో పక్కో రక్తాన్ని బలిచ్చి కాదు, తన సొంత రక్తాన్ని ధారపోసి, ఎందుకంటే ఆ సొంత రక్తంలో ఈ చిక్కుకుపోయినటువంటి వారు బలవంతుని చేతికి బలహీనులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గనక ఆ సొంత రక్తాన్ని ఆశ్రయించినట్లయితే, వారు గనక ఆ సొంత రక్తాన్ని ఆశ్రయించినట్లయితే విడిపించబడతారు. అందుకొరకే ఆయన పవిత్రమైనటువంటి రక్తాన్ని, ఆ పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని ధారపోస్తా ఉన్నాడు. ఈ పవిత్రమైనటువంటి రక్తము మనం అనుకున్నటువంటి మానవ రక్తం అయితే కాదు, పరలోకమందున్న దేవుని రక్తం. ఈ రక్తంలోనికి వచ్చినటువంటి వారికి, ఈ నిబంధన రక్తంలో చెయ్యి వేసినటువంటి వారికి, ఆయన రక్తాన్ని ఆశ్రయించినటువంటి వారికి, మీరు ఒకసారి వాక్యం వింటూ ఉన్నారు కదా, ఒకసారి ఆ చిక్కుకుపోయినటువంటి పరిస్థితుల్లో ఆ స్థలంలో ఆ స్థలంలో యేసు రక్తమే జయము అని హృదయంలో పాట పాడుకుంటూ ఉండండి. రోజంతా పాట పాడుకుంటూ ఉండండి. ఎవడైతే కుప్పీలు బిగించి ఊపిరి తీసుకోకుండా చేస్తూ ఉన్నాడో ఆ బలమైనటువంటి వాని యొక్క బలం అంతటిని కూడా వాడి వెన్నుపూసతో సహా దేవుడు ఏం చేస్తాడంటే ఇరగ్గొడతాడు, ఇరగ్గొడతాడు అట్లా. ఆమేన్. ఆ క్రీస్తు రక్తంలో అంతటి శక్తి ఉంది. నిజం చెప్తా ఉన్నా, అంతటి శక్తి ఉంది. ట్రైల్ అయ్యండి, ట్రైల్ అయ్యండి ఇప్పుడు. ఆమేన్. వింటూ ఉన్నారు కదా, హృదయంలో రోజంతా ఇప్పుడు దాకా ఆ చెత్త చెదారాన్ని మోసుకుంటా తోచింది మనకి ఏది తోస్తే అది ఊహించుకుంటా దాన్ని పాడుకుంటా సంతోషపడినటువంటి కాలం సరిపోతుంది. అప్పటిదాకా సరిపోయింది, చాలు కాదు. విడిపించబడాలంటే, కష్టం నుంచి గట్టెక్కాలంటే, శ్రమలన్నీ తీరాలంటే వాడున్నాడు కదా, మనిషిని అనేటువంటి ఆలోచన మర్చిపోయి బ్రతుకుతున్నటువంటి వాడున్నాడు కదా, వాని కాళ్ళకి బంధకాలు పడాలంటే ఈయన స్వరక్తాన్ని మీరు స్తుతించడం మొదలు పెట్టాల. ఆమేన్. దేవుని పవిత్రమైనటువంటి కృపకు శాశ్వత కాల కీర్తి కలుగును గాక. ఎంతో మంది చిక్కుకుపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, చిక్కుకుపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వారందరికీ ఈ విషయాలు, ఈ మాటలు ఊరటనిస్తాయి, నెమ్మదినిస్తాయి. ఈ జీవన సంబంధమైనటువంటి ఈ వాక్యాలు మన జీవితాలకు ఉపయోగపడటమే కాకుండా మన జీవితాలకి నూతన జీవమును ఇవ్వటంతో పాటుగా నిత్య జీవాన్ని కలుగజేస్తవి ఈ స్వరక్తాన్ని మనం అంగీకరించినట్లయితే. దేవుని వాక్యం ఈ రోజున సెలవిస్తా ఉంది. ఆయన పవిత్రమైనటువంటి ఈ రోజున వాగ్దానం ఏమిటంటే, వాక్యము నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము పదవచనం, మరియు యిత్రో ఐగుప్తీయుల చేతిలో నుండి ఫరో చేతిలో నుండి మిమ్మల్ని విడిపించి ఐగుప్తీయుల చేతి క్రింద నుండి ఈ ప్రజలను విడిపించిన యెహోవా స్తుతింపబడును గాక. ఈరోజు మన దేవుని వాక్య ధ్యానం ఏమిటంటే, ఐగుప్తీయుల చేతి క్రింద నుండి తన ప్రజలను విడిపించిన యెహోవా ఈ ప్రజలను, ఐగుప్తీయుల చేతి క్రింద నుండి ఈ ప్రజలను విడిపించిన యెహోవా స్తుతింపబడును గాక. ఆ రోజున తన ప్రజలను దేవుడు విడిపించుకున్నాడు. ఎంత అంత శ్రమ కాదు, ఎంత అంత శ్రమ కాదు. అలాగనే ఆ వాడికి తినేటప్పుడే తెలుసు తెలుస్తుంది నేను మనిషిని అని. మిగిలిన సమయం అంతా కూడా ఆ మూర్ఖంగా ఎవరినైతే గుప్పెట్లో పెట్టుకున్నారో వారి ఎడల ఈ ఐగుప్తీయులు మూర్ఖంగా వంకరగా ప్రవర్తించారు. వీరు కూటి కోసం బతికేటోనికి కూటి కోసం బతికేటోనికి గొంతు మీద కాలు పెడితే బతికే ఆడుంటది. ఇంకా ఆలోచన చేస్తే కూటి కోసం బతుకుతుండు, అటువంటి వాని గొంతు మీద కాలు పెట్టవచ్చునా? కాలు పెట్టవచ్చునా? వాడికి ఆ కూడు లేకపోతే బతికే లేదు. అటువంటి వాని గొంతు మీద కాలు పెడితే వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? దేవుని ప్రజల స్థితి కూడా అలాగే ఉంది.
దేవుని ప్రజల పరిస్థితి అలాగే ఉంది. వారికి యేసు ప్రభు తోడుగా ఉన్నాడు కాబట్టి, దేవుని ప్రజలు కాబట్టి అంతటి కష్టంలో కూడా వాళ్ళు నిలదొక్కున్నారు. లేకపోతే కాదు. కావాలంటే మీరు ఇప్పుడు ఇప్పుడు ఏ దేశంలో అయినా చూడండి, ఏ దేశంలో అయినా చూడండి, ఈ పరిస్థితిలో ఎదురవుతా ఉన్నాయి వారి సొంత దేశాల్లోనే. న్యాయం అనేది, నీతి అనేది తోటి మనుషులకి కనపరచడం అనేది లేదు. సొంత దేశంలోనే, ఏదో పరాయి దేశంలో కూడా కాదు, సొంత దేశంలోనే. దేవుని ప్రజలు కాబట్టి వాళ్ళకి దేవుడు ఆ రీతిగా కృప చూపబట్టి వారిని దేవుడు కాపాడబట్టి వాళ్ళ జీవితాలు నిలబడ్డాయి. మరి ఇంతగాన నువ్వు ఎంత మనగాడు అయితే మాత్రం ఇంతగాన దేవుని ప్రజల ఎడల కఠినంగా వ్యవహరించడం, ఇప్పుడు అదే స్థితిని ఎవరైతే చూపిస్తూ ఉన్నారో, అంతటి కండకావరం అంటారు చూడండి, అంతటి గర్విష్టి హృదయంతో తిరుగుతూ ఉన్నారో వాళ్ళ యొక్క జీవితాలకి రేపటి రోజు అనేది లేకుండా దేవుడు తీర్మానం చేస్తాడు. దేవునికి స్తోత్రం. సర్వశక్తి సంపన్నుడై ఉన్నటువంటి పరలోకపు దేవుని నామమునకు స్తుతి కలుగును కాక. ఆయన విమోచించినటువంటి వారు ఈ మాట పలుకుదురు కాక. ఆమేన్. ఆయనకు మాత్రమే స్తుతి. ఎందుకంటే గర్విష్ఠుల యొక్క గర్వాన్ని దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళకి రేపటి రోజు అంటే వారికి భవిష్యత్తు లేకుండా చేస్తాడు. అంతటి నీతిమంతుడైన దేవుడు ఊరి చివర ప్రాణం పెడతా ఉన్నాడు. ఎవరి కొరకంటే ఐగుప్తుల చేతిలో ఉన్నటువంటి దేవుని ప్రజలు ఎటువంటి శ్రమ పడుతూ ఉన్నారో ఆ శ్రమను ఇప్పుడు ఎందరైతే అనుభవిస్తూ ఉన్నారో అటు వారందరి కొరకు ఊరి చివర ప్రాణం పెడతా ఉన్నాడు. ఆ ప్రాణము ఈ శ్రమలో ఉన్నటువంటి మీ కొరకే. కాబట్టి ఆయన యొక్క స్వరక్తాన్ని, ఆయన పవిత్రమైన రక్తాన్ని అంగీకరించేటువంటి వారముగా ఉండి ఉండి గర్విష్ఠుల యొక్క భవిష్యత్తుని నాశనం చేద్దాం. ఆమేన్. దేవుడు మనకు అండగా ఉంటాడు. ఆయన దక్షిణ హస్తము మీ జీవితాలకు తోడై ఉండును గాక. ప్రార్థించుకుందాం. అలాగా. సర్వోన్నతుడా, కృపగలిగిన తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత వేడుకొనుచున్నాను. గర్విష్ఠుల హృదయాన్ని, గర్విష్ఠుల యొక్క గర్వమును అణిచి వారి జీవితాలకు భవిష్యత్తును లేకుండా చేయువాడా, మీ పాదముల యొద్ద మరొక మారు చితికిపోయినటువంటి జీవితాలను, నలిగిపోయినటువంటి బతుకులను మీకు అప్పచెప్తూ ఉండగా, గవిని వెలుపట నీ స్వరక్తమును ధారపోసిన పరలోకపు తండ్రి, నీ స్వరక్తమును, అమూల్యమైనటువంటి నీ పరలోకపు రక్తమును ఎందరైతే ఆశ్రయించుచూ ఉన్నారో అటు వారందరికీ కృప చూపించి బలిష్ఠుల యొక్క, గర్విష్ఠుల యొక్క చేతి బలము నుంచి నిన్ను ఆశ్రయించిన వారిని కాపాడమని, సంరక్షించమని, మీ పరలోకపు గొప్ప కాపుదలను అనుగ్రహించి మీ నామమును జ్ఞాపకము చేసుకొని ఇశ్రాయేలీయులకు చూపినటువంటి మీ ఆదరణను ఈ ప్రజలకు చూపమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన రక్షకుడైన క్రీస్తు ఆయన వచ్చే వరకు మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.